మరోసారి వైసీపీ ప్రభుత్వం వస్తే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు అన్నారు. ఆయన కావలి ఎమ్మెల్యేతో కలిసి సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నేతలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు హాజరయ్యారు.
నా బాధ్యత కూడా ఉంది. ఈ ప్రాంతవాసిగా రాబోయే ఐదు సంవత్సరాలు నేను ఇంకా ఎంపీగా ఉంటాను, ఆయన ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటారు. మేము గతంలో కూడా ఏ రోజు కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నా, ఆయన అధికార పక్షంలో ఉన్నా, ఇదే విధంగా నేను అధికార పక్ష ప్రతిపక్షంలో ఏ రోజు కూడా ఎటువంటి వివాదాలకు పోలా. ఏ రోజు వివాదాలకు పోకుండా నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆనం రామనారాయణ అప్పుడు మంత్రిగా ఉంటే ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడిగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి తీసుకొచ్చాను. అంటే ఎవరున్నా కూడా ఆ ఎలక్షన్ టైంలో రాజకీయం మాట్లాడాలి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించాలా. కాబట్టి ఈరోజు ప్రతాప్ కానీ నేను కానీ ఖచ్చితంగా ఆ బాటలో పయనిస్తాం. మీకు మాట ఇస్తున్నాం, మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా ఒకరికి ఇద్దరం ఉన్నాం, మేము ఇప్పుడు ఒకరికి ఇద్దరం ఉన్నామని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. మీరు కార్యకర్తల్లో మీరు మీరు ఎటువంటి అధైర్యాన్ని నింపుకోవాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా కూడా చెప్పాలని చాలాసేపు ఉంది నాకు. ఈరోజు ఎన్నికల సందర్భంగా తటస్థ ఓటర్లు అనేవాళ్ళు ఉంటారు, వాళ్ళే నిర్ణయిస్తారు, వాళ్ళే జయాపజయాలు నిర్ణయిస్తారు. జయాపజయాలు నిర్ణయం తటస్థ ఓటర్లు అంటే అటు ఇటు కాకుండా మధ్యలో ఉంటారు ఉద్యోగస్తులు కానీ, లేకుండా అంటే వ్యాపారస్తులు కానీ వాళ్ళు బయటపడరు. కానీ లబ్ధి అట్టాంటి వాళ్ళని మనం మన కార్యకర్తలు నాయకులను టచ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ ఎవరు లేకపోతే ఎవరి పార్టీ వాళ్ళు అక్కడే ఉంటారు. కానీ మన రాష్ట్రంలో ఏంటంటే అవతల పార్టీ వాళ్ళు మన మన పార్టీ వైపు ఎక్కువ మన చాలా సానుభూతితో ఉంటారు. ఎందువల్లంటే గతంలో అయితే జన్మభూమి కమిటీలు పెట్టి కేవలం స్వపక్షం వాళ్ళకే ఆ రోజు సంక్షేమ పథకాలు ఇస్తే, ఈ రోజు వాలంటీర్ వ్యవస్థని పెట్టి మన నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కేవలం అర్హత మాత్రమే ఆధారంగా ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంక్షేమ పథకం. కాబట్టి గతంలో ఎప్పుడూ లేదు, అది తెలుగుదేశం పార్టీయా, బీజేపీయా, కమ్యూనిస్టా, వైసీపీ అని చూడకుండా అర్హత గల ప్రతి ఒక్కరు కూడా ఇచ్చామంటే వాళ్ళలో కొంతమంది కాకుండా కరుడు కట్టిన వాళ్ళు కాకుండా ఉన్నోళ్ళందరూ మన పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్ అన్న వస్తే ఈ సంక్షేమ కార్యక్రమాలు.
మనం గడప గడపకి, ప్రతి ఇంటికి, ప్రతి గడప తెచ్చి మనం అడిగి అడిగిపోయినప్పుడు అక్కడ అక్కచెల్లెమ్మలు కావచ్చు, అవ్వాతాతలు కావచ్చు, ఎవరైతే జగనన్న ద్వారా జగనన్న ఇచ్చిన పథకాల ద్వారా లబ్ధి చేకూరారో ఆ కుటుంబాన్ని కూడా మనల్ని సాధారణంగా ఆహ్వానించి ఆశీర్వదించి హారతి ఏ విధంగా అభిమానించారో మనంతా కూడా చూసాం. కాబట్టి నాలుగు సంవత్సరాల పది నెలలు మనమంతా కూడా సేవ చేశాం. ఈ రోజు మనకి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రెండు నెలలు మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా యుద్ధానికి సన్నద్ధం అవ్వాలి. యుద్ధం చేస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన, చంద్రబాబు నాయుడు గారు పెత్తందారుల పక్షాన. కాబట్టి యుద్ధంలో జగనన్నను మనం గెలిపించుకోవాలంటే ఈ రోజు జగనన్న ద్వారా లబ్ధి పొందిన ప్రతి కుటుంబాన్ని మనం కావాలి కలిసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని తప్పకుండా వాటిని ఓటు రూపంలో మార్చి తప్పకుండా జగనన్నకి ఈరోజు ఆ ఓటు వేసే విధంగా చేయాల్సిన బాధ్యత ఈరోజు మీ అందరి మీద ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే జగనన్న చెబుతున్నాడు, నూట నలభై సార్లు నేను నా చేత్తో బటన్ నొక్కాను, రెండు సార్లు మీరు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రెండు సార్లు బటన్ నొక్కాలి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీ. కాబట్టి ఆ రెండు సార్లు నా కోసం నొక్కండి అని ఈరోజు చెప్తున్నారు. ఆ నొక్కించే బాధ్యత ఈరోజు మన నాయకులు, కార్యకర్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి మీరంతా కూడా సిద్ధంగా ఉన్నారా? అందరూ ఒకసారి చేసేది సిద్ధంగా ఉన్నారా? ఈరోజు మస్తానన్న కూడా మనతోనే ఉన్నాడు కాబట్టి సంఘం ఇంటి పని చేసేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మళ్ళీ అవుతారు కాబట్టి తప్పకుండా మనం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి మనం ఫండ్స్ తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి మండలాన్ని కూడా ఒక మంచి మండలంగా తీర్చిదిద్ది ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా ఇద్దరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో కాక చిన్న చిన్న పొరపాటు జరిగింది, అటువంటి జరగవు. తప్పకుండా మీకు ఇందాక చెప్పినట్టు మీకు ఏదైనా సరే సమస్య ఉంటే, ఏ పంచాయతీకైనా సరే సమస్య ఉంటే డైరెక్ట్గా మీరు రావచ్చు, మీ సమస్య చెప్పుకోవచ్చు, మీరు చేయించుకోవచ్చు. అంతేగాని మీకు మధ్యలో ఎవరో అవసరం కూడా లేకుండా తప్పకుండా డైరెక్ట్గా నేను కానీ మస్తాను కానీ మీకు అండగా ఉండి తప్పకుండా అవి చేస్తామని కూడా ఈరోజు సభాముఖంగా మీ అందరికీ మాటిస్తున్నాను కూడా తెలియజేస్తూ, మా నాయకులకి అందరికీ కూడా నమస్కరిస్తూ, చిట్ట చివరిగా మీకు రాబోయే ఎన్నికల్లో మన గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకి మీరంతా కూడా ఓట్లు వేయించగా, మీరు ఓటు వేసేది కాదు, ఓట్లు వేయించగా వేయించి అత్యధిక మెజార్టీ గెలిపించే బాధ్యత మీరందరూ తీసుకోవాలని కోరుకుంటూ.